Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో మిగిలిన ఇడ్లీ పిండితోటి ఇలా క్రిస్పీగా టేస్టీగా దోశల్ని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. రెగ్యులర్గా కొంచెం ఇడ్లీ పిండి మిగిలిపోయింది అంటే కొంచెం మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ కలిపేసి పునుగులు వేసేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా దోశలను ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వస్తాయి. అలాగే దోశ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. సౌండ్ వినిపిస్తుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మిగిలిన ఇడ్లీ పిండితోటి దోశల్ని ఎలా వేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఇడ్లీ పిండి దోశలను ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు మిగిలిన ఇడ్లీ పిండిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు గోధుమ పిండిని వేసుకోండి. మీరు ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెను కానీ గ్లాసును కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అయ్యి దోశ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు బియ్య పిండిని వేసుకోండి. నేను ఇక్కడ సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండిని వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంట్లో ప్రిపేర్ చేసిన పొడి బియ్య పిండి అయినా సరే వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని మనం రెగ్యులర్గా దోశల పిండిని ఎలా అయితే రెడీ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా కొంచెం మెత్తగా పిండిని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత వెంటనే మనం ఈ పిండితో దోశ వేసేసుకోవచ్చు. ఇందులో వంట సోడా కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం పులిసిన ఇడ్లీ పిండిని తీసుకున్నాం కాబట్టి వంట సోడా ఇవేమీ వేసుకోకూడదు అనమాట. సో దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండితో పల్చగా దోశను వేసుకోండి. మీరు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మీకు దోశ పల్చగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అదే మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టారంటే దోశల పిండి గరిటెకి చుట్టుకొని వచ్చేస్తుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా పల్చటి దోశను వేసేసుకొని దోశ వేసుకోవడం అయిపోయిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని దోశ పైన పిండి తడంతా ఆరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే దోశని కాల్చుకోండి. సో ఇలా దోశ పైన పిండి తడంతా ఆరిపోయిన తర్వాత దీని మీద ఒక టీ స్పూన్ దాకా నూనెను కానీ నెయ్యిని కానీ వేసేసుకొని, మీరు కావాలంటే ఈ దోశ మీద కొద్దిగా వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకోండి. దోశ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం రెసిపీ ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా నూనెని అలాగే కారాన్ని వేసుకొని ఈ దోశని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా అన్ని వైపులు కూడా ఎర్రగా కాలేంత వరకు పెనాన్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ దోశని కాల్చుకోండి. సో దోశ చూసారా, అన్ని వైపులు కూడా ఇలా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. చూసారా, దోశ మంచి కలర్లో ఎంత క్రిస్పీగా వచ్చిందో.
మీకు దోసె చూస్తేనే అర్థమవుతుంది కదా, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి సరిపోకుండా అటు ఇటుగా ఉన్నప్పుడు ఈ విధంగా దోశలు వేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఇడ్లీ పిండి దోశల్ని కొబ్బరి చట్నీతో అలాగే సాంబార్తో సర్వ్ చేసుకుంటున్నాను నేను. చాలా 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 టేస్టీగా ఉన్నాయి. దోసె కూడా చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.